కాళ్లలో నొప్పి, నరాల వాపు వంటి లక్షణాలతో బాధపడుతున్నారా? వెరికోస్ వెయిన్స్ లో అత్యాధునిక చికిత్స, ఏవిస్ వాస్కులర్ సెంటర్.
నమస్కారం RAJITHA మైనంపల్లి గారు.
నమస్తే నాక్.
ఇప్పుడు అడగబోయేటువంటి టాపిక్ కొంచెం ఫన్నీగా అనిపించినా కూడా అందులో చాలా మీనింగ్ఫుల్ ఉంటుందండి.
అమ్మయ్యా! అవునా?
ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారు కూడా.
Okay, let me see.
భార్య పుట్టింటికి వెళ్ళేటప్పుడు భర్తకు కొన్ని విషయాలు చెప్తూ వెళ్తూ ఉంటుందన్నమాట.
<laughs>
ఎలానంటే అంటే ప్రొటెక్ట్ చేసుకుంటూ కూడా కాషన్స్ కూడా అందులోనే ఉంటాయి.
ఎస్, <laughs> నాకు గుర్తొచ్చేసాయి.
ఏ ఏ విషయాలు ఉంటాయండి జనరల్గా?
బాగా అడిగారు. ఎందుకంటే భార్యాభర్తల టాపిక్స్ మీద విపరీతమైన మీమ్స్, విపరీతమైన వాట్సాప్ జోక్స్ వస్తూనే ఉంటాయి. అందులో ఇది ఒక పెద్ద ఇంట్రెస్టింగ్ టాపిక్. అసలు దీని మీద ఒక సినిమా కూడా వచ్చింది, పెళ్ళాం ఊరెళ్ళిందోచ్ అని. అవునా? సో అయితే మీరు అన్నట్టు వెళ్ళేటప్పుడు అసలు నవ్వొస్తుంది ఏంటంటే, పిల్లలకి ఒక వింత చెప్పాలంటే, ఒరేయ్ మీరు అమ్మ నాలుగు సార్లు చెప్పింది పదే పదే చెప్తే మీకు కోపం వస్తుంది, నాన్ననే వదలలేదు మీరెంతరా, పోయేటప్పుడు చెప్పే విషయాలు నీతో అన్ని చెప్తే నువ్వు జుట్టు పీక్కుంటావు, సో మీ నాన్న ఎంత బలవుతున్నాడో నీకు తెలీదు. సో పెళ్ళాం ఊరెళ్ళేటప్పుడు ఏం చేస్తుంది, ఎలా మంచి చెడులు అప్పచెప్తూ మంచి వార్నింగ్లు కూడా ఇస్తుంది.
సో పెళ్ళాం ఊరెళ్తే
అవి లిస్ట్ ఏంటో చూద్దాం. బాగా భార్య భర్త కూర్చుని నవ్వుకొని ప్రశాంతంగా వినొచ్చు ఈ టాపిక్స్. అయితే ఏంటివి అని అనుకుంటే గనక ఫస్ట్ చెప్పేది అంటే నేను కూడా చెప్తాను కాబట్టికే నాకు చకచకా వచ్చే పాయింట్లో, ఇదిగో నేనైతే ఊరెళ్తున్నా, దోస్తుల్ని జమ చేసి ఇంట్లో పార్టీలు చేసి ఇల్లాగం చేస్తే నేను మాత్రం ఊరుకోను. మళ్ళా వచ్చాక నేను క్లీన్ చేసుకోవాలంటే నాకు రెండు మూడు రోజులు పడుతుంది, మీకు దయ ఉంచి అలాంటి పెంట పెట్టకండి. ఇది నేను చెప్పేది.
అబ్బో.
సో నాకు తెలిసి అందరూ చెప్తారు ladies. So this is the first caution. సెకండ్ది చాలా హిల్లేరియస్గా ఉంటుంది. నేను ఊరెళ్తున్నాను కదా, నువ్వు పక్కింటోళ్ళను తలుపు తట్టి పాలొచ్చాయా పేపర్ వచ్చిందా అని ఊరికే వాళ్ళని డిస్టర్బ్ చెయ్యకు, మళ్ళీ నేను వచ్చాక నన్నేమన్నా అనుకుంటారు, అంటే నాకు ఇబ్బంది అవుతుంది వాళ్ళతో రిలేషన్. అంటే దీంట్లో నాకు అర్థమైంది, మీకు కూడా అర్థమై ఉంటుంది ఎందుకు చెప్పారు అంటే, పాలు వచ్చాయా అనుకుంటూ పోయి మీరు
గోకటాలు
అంటే ఇవి యాక్చువల్గా మేము చెప్పేటప్పుడు మాత్రం నిజాయితీగానే చెప్తాము, ఎందుకంటే ఇలాంటి కొన్ని జరుగుంటాయి కాబట్టి అమ్మాయిలు కాషన్ ఇస్తుంటారు, వార్నింగ్ ఇస్తుంటారు.
ఏయ్
సో కాబట్టికే పక్కింటి వాళ్ళను డిస్టర్బ్ చేయకండి. థర్డ్ వార్నింగ్ అండ్ మీకు రేషన్ కట్టింగ్ ఇంకొక రకంగా, నేను పుట్టింటికి వెళ్ళి వచ్చే వరకు లేకపోతే ఎక్కడికైనా వేరే ఊరెళ్ళి వచ్చే వరకు పని అమ్మాయిని రావద్దని చెప్పా, నువ్వు మరీ ఎంటర్టైన్ అవ్వకు, పని చేసుకో.
ఏయ్
అక్కడ కూడా కట్. ఈ మధ్య పనమ్మాయిల స్టోరీలు మరీ బాగా వింటున్నాం కాబట్టి మనము. సో పనమ్మాయి రాదు, నువ్వు ఎక్సైట్ అవ్వకు, నేను పోతున్నా అని మరీ అత్యుత్సాహం చూపించకు అని చెప్పటం.
ఏదో తనకి హెల్త్ బాగాలేదని చెప్పింది ముందే, సో రావట్లేదు, ఆ పని లేదు నువ్వే చేసుకో,
ఆ పని లేదు నువ్వే చేసుకో, లేకపోతే నేను వచ్చే వరకు మీ అమ్మ చేస్తుందిలే, ఒక చిన్న చిన్న పనులే కదా, ఒకవేళ అమ్మ ఉంటే కనుక అలా చెప్తారు అన్నట్టు. సో అది చాలా చాలా స్మార్ట్గా చెప్పడం జరుగుతుంది
What a indication
కదా. ఎక్కడెక్కడ లాక్ చేసి పెడుతున్నారు, లాక్
lock. Third పర్సన్ అలా ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ ఉండదు. చెప్పింది చెప్పినట్టు చెయ్యాలంతే.
చెయ్యాలి. ఇంకా దీంట్లో ఇంకొక పాయింట్ ఏం చెప్తారు అంటే, బేసికల్గా ఇది చాలామంది చూడు, నేను పోగానే మళ్ళీ నాకు ఫోన్ చేసి స్టవ్ చాలాసార్లు వెలిగిస్తున్నా ఎలగట్లేదని ఫోన్ చేయకు, కింద బంద్ చేసి ఉంటుంది అది ఆన్ చేసుకొని వెలిగించు, దానికో ఫోన్ చేయకు. అంటే వాళ్ళ అమ్మతోటో పిన్నితోటో పెద్దమ్మతోటో ఫ్రెండ్స్ తోటో మంచి ముచ్చట్లో ఉంటే ఫోన్ చేసి స్టవ్ ఎట్లా వెలిగించాలి అంటే అంత కోపం వస్తుంది. సో అది కూడా రా అది కూడా చాలా క్లియర్ ఇండికేషన్ ఇస్తుంది అన్నట్టు. సరే మరి నేను లేను అని చెప్పేసి నువ్వు బా నేను లేను అని చెప్పకుండానే చాలా అద్దం ముందు నుంచొని ఓ తయారవ్వకు, ఆఫీస్కి లేట్ అవుతుంది. అక్కడ ఇంటెన్షన్ ఆఫీస్కి లేట్ అవుతుందని కాదు, ఎక్కువగా తయారయ్యి పోయి ఫ్లర్ట్ చెయ్యకు అని అర్థం.
దీనికి కొంచెం అడ్వాన్స్ ఒకటి చెప్తాను. ఆ టూ డేస్కి త్రీ డేస్కి సరిపడా బట్టలు బెడ్రూమ్లో పక్కనే పెట్టేసి ఉంచాను, అవి మాత్రం వేసుకొని వెళ్ళు.
Oh my God, this is next level, this is next level. ఇదేదో అమ్మాయిలకి టిప్పు పనికొస్తుంది, ఉంచుకోండి.
ఏయ్!
సో నాకు నుంచి సో ఇలా అది చాలా క్లారిటీ, నువ్వు మరీ ఎక్కువగా వెళ్ళకు అని అర్థము.
ఆ, ఏ ఏ బట్టలు వేసుకెళ్ళాలని దాని మీద క్లారిటీ.
అండ్ నువ్వు ఇంకొకటి ఏంటంటే నీకు ఆ చెప్పట్లో కూడా చూడు, వాచ్ కూడా నేను ముందుకు చేసేసాను, నువ్వు టైం లేట్ అవుతుంది కాబట్టి సో ఈ టైమే ఫాలోగా, ఏ టైం ఫాలో కావాలో కూడా చెప్తారు అన్నట్టు. సో అది చాలా ఇంపార్టెంట్. అండ్ వీళ్ళు వెళ్ళినాక కూడా వీళ్ళకి ఎట్లా అంటే వీళ్ళ మీదే మనసు ఉంటుంది కదా, అంటే they are making them dependent. It is not a bad way. Prema, it's it's a ప్రేమ.
It's not a bad way అండి.
ఇప్పుడు కళ్ళద్దాలు చూడు, నువ్వు ఆ బాత్రూంలో పెడతావు, నువ్వు ఎప్పుడు మర్చిపోతావు, మర్చిపోయినాక పోయి కళ్ళద్దాలు వాష్రూమ్లోనే చూడు, ఎందుకంటే వీళ్ళు వెళ్ళి పక్కన పెట్టి చూసుకుంటారు.
ఉమ్, ఉమ్,
వచ్చేటప్పుడు మాత్రం తడి ఉంటుంది కాబట్టి అప్పుడు అద్దాలు అవసరం ఉండదు, యాజ్ it ఈస్గా బయటకు వచ్చేస్తారు.
అవును.
Then they start searching, ఎన్ని ఏళ్ళైనా ఇది అక్కడ ఉంటుందని మర్చిపోతారు, కానీ భార్యకు మాత్రం గుర్తుంటుంది.
Yes.
So they start saying that నీకు అక్కడ ఉంటుంది, సో నువ్వు కాబట్టికే అక్కడే వెతికి పెట్టుకో అని క్లియర్గా ఇండికేషన్ ఇవ్వడం జరుగుతుంది. అట్లా కాకుండా ఇంకొక చాలా మజాక్ జోక్ ఏంటంటే, వైఫై రావట్లేదని నాకు ఫోన్ చెయ్యకు, నేనే కట్ చేయించాను, నువ్వు ఎక్కువసేపు చూసుకుంటూ టీవీ చూసుకుంటూ పడుకో పడుకోవు కాబట్టి ప్రొద్దున లేవడం కష్టమవుతుంది కాబట్టి వైఫై ఉండదు, ఊరికే ఫోన్ చేసి విసిగించకు అని చెప్తుంది.
ఇది ఇది పొరపాటున చాలా మందికి అర్థం కాదండి.
అవును, భార్య పోగానే వైఫై కట్ అవుద్దనా?
ఏంటంటే నెట్ అంటే ఆహా కాదు, చాలామందికి అంటే ఉంటుంది అదే నెట్ బిల్లు కట్టలేదు అనుకుంటాను, వైఫై రావట్లేదని చాలా తెలివిగా చెప్పేసి వెళ్ళిపోతారు.
ఎగ్జాక్ట్లీ,
యాక్చువల్గా కరెక్ట్గా చేసి చూస్తే అంటే వీళ్ళంత పెద్ద పట్టించుకోరు, పొద్దున్న సాయంత్రం వరకు ఒక పనిలో ఉండి సాయంత్రం వెళ్తారు కదా, నిజమే అనుకుని మళ్ళీ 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 స్విచ్ ఆఫ్ చే వాళ్ళు ఏ స్విచ్ ఆఫ్ చేసో లేదంటే నెట్ కనెక్షన్ తీసేసో వెళ్ళిపోయి ఉంటారు.
పోయేసి వస్తారు కాబట్టి నిజమే అనుకుంటారు. మరి ఇంత స్మార్ట్ అనుకోరు మేము మళ్ళీ భార్యని.
ఏమో మరి బిల్లు కట్టలేదనో ఏమో ఒకసారి చూద్దాం చూ తర్వాత నేను వచ్చాక చూద్దాంలే అంటారు. వచ్చాక చూద్దామంటే ఇంకా అందులో క్లారిటీ క్లియర్, వచ్చేంత వరకు ఏం లేదు, నువ్వు మూసుకొని హ్యాపీ పడుకుంటే సరిపోద్ది.
రా అవును వచ్చా చూద్దాంలే అన్నారంట. అట్లుంటుంది మరి అది చూసారా. సో అందుకే don't underestimate the power of Indian women. So బేసికల్గా ఇవన్నీ ఎందుకు చేస్తారు అంటే మీకు అర్థం కావట్లే అసలు. వెళ్ళిపో అనగానే వాళ్ళకి మిమ్మల్ని వదిలిపోవడం అంత ఉత్సాహం అయితే చంగన వెళ్ళిపోవాలి. కానీ చాలామంది అంటే మళ్ళీ నేను ఒక పర్సంటేజ్ ఉంటారు, నేను అందరి గురించి చెప్పట్లే, కానీ ఎక్కువ మంది వైఫ్స్కి మీరంటే ప్రేమ ఉంది అని అనిపించాలి. కానీ ఇది సతాయిస్తుంది, నాగింగ్ చేస్తుంది అనుకోవద్దు. వాళ్ళు పేపర్లు రాసి ఫ్రిడ్జ్ దగ్గర పెట్టడం, ఇవి తిను ఇక్కడ ఇవి ఉన్నాయి అని పెట్టడం, పిల్లో దగ్గర పెట్టడం, బెడ్రూమ్లో పెట్టడము, ఇలాంటివన్నీ వాళ్ళ ఎహసాస్ అంటే నేనున్నా అనే గుర్తు, నువ్వు నా వాడివి, నేను నువ్వు నన్ను గుర్తు తెచ్చుకో, నేను లేకపోతే నువ్వు మిస్ అవుతావు అనే తెలియజేయటానికో, నీ నీ మీద ఉన్న ప్రేమ అనుబంధం చూపించడానికి
అచ్చా, ప్యూర్ ప్యాషనేట్ లవ్ అండి.
టోటల్ అంటే నా వాడు, నేను నేను కదా చెయ్యాల్సింది, నేను లేకపోతే ఏమైపోతాడో వాళ్ళంతా ఏం అవ్వరు, మనకే బిల్డప్ ఎక్కువ. సో అదే పిచ్చి ప్రేమ అంటారు మనది. అందుకే అయ్యో రియల్ అండి, అతిగా చెప్తే ఏమనుకుంటారంటే అబ్బా నస పోవే అని మాత్రం వెళ్తాడు లాస్ట్కి.
అబ్బా, వన్ డే అంటే ఏదో ఫ్రీడమ్ ఎంజాయ్ చేద్దాం అని అనుకుంటారు, కానీ సెకండ్ డే ఆటోమేటిక్గా అర్థమైపోద్దండి అస్సలు వాళ్ళు వచ్చేంతవరకు కాల్స్ మెసేజెస్.
బా కదా, బిక్కు బిక్కుమంటూ చిన్న పిల్లోడు సంతలో తప్పిపోయినట్టు చూస్తూ కూర్చున్నట్టు కూర్చుంటారు. ఇంట్లోకి రాగానే అమ్మా అనుకుంటారు.
కాకపోతే ఆ వన్ డే ఫ్రీడమ్ ఎలా ఉంటుందంటే హండ్రెడ్ ఇయర్స్ బతికినంత ఇదే ఉంటుంది.
ఇది నేను ఒప్పుకోను. ఏ మళ్ళీ ఎవడు బతకొద్దన్నాడు, అప్పుడు కూడా అలా బతకచ్చు. కానీ మీకు అదే that's what freedom అనేది ఎక్కడ ఉంది, దాన్ని ఎలా ఎంజాయ్ చేయాలనేది వైఫ్తో కూడా చెయ్య చెయ్యాలి అది రోజు చేయొచ్చు.
అది రోజు చేయొచ్చండి, అది రోజు చేయొచ్చు.
అందుకే వైఫ్ ఉండంగా కూడా చెప్పి వెళ్ళి ప్రశాంతంగా అదే వంద రోజులు చేసినట్టు కూడా చెయ్యొచ్చు. So that's how you need to communicate your transparency, your honesty, your loyalty. నువ్వు చెప్పే విధానం, కమ్యూనికేషన్, నీ అనుబంధం నీ భార్యతో గనక నువ్వు చూపించినట్టయితే జా సిమ్రన్ జా జీలే తేరి జిందగీ అని చెప్తుంది భార్య ఇంట్లో ఉండి కూడా.
ఏ కానీ ఒక యాజ్ పర్ my knowledge ఒక మగాడు వన్ డే అయినా సరే పర్సనల్ స్పేస్ ఎందుకు కోరుకోవాలనుకుంటాడు అని అంటే ఎమోషన్స్ నుంచి బయటపడటం కోసం, సోషల్ నుంచి సోషల్ లైఫ్ నుంచి బయటపడటం కోసం, అండ్ ఫ్యామిలీ డిస్ట్రాక్షన్స్ నుంచి కొంత వన్ డే స్పేస్ అన్న కావాలి. డిస్ట్రాక్షన్ అని కూడా కాదు అది, అంటే ఆ ఎమోషన్స్ని ఈరోజు హోల్డ్ చేయటం కంటే ప్రశాంతంగా నా స్పేస్ నేను తీసుకుంటే బెటర్గా ఉంటుంది అనుకుంటే.
యా ట్రూ. ప్రాసెస్ చేసుకోవడానికి టైం పడుతుంది. They need a time for a processing.
Yes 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 ఎందుకంటే అవతల వైపు ఇప్పుడు మీరు చెప్పిన క్వాలిటీస్ అన్నీ అక్కడ అర్థవంతంగా ఎలా చెప్పాలి అని అంటే ఒక్కొక్క స్ట్రక్చర్ వేలో ఫామ్ చేసేసి వైఫ్ వెళ్ళిపోయిన తర్వాత హస్బెండ్ అవన్నీ చూసే మైండ్లో పెట్టుకొని ఒకటి అనుకుంటాం, ఓకే తను ఇక్కడ లేదేమో కానీ మొత్తం ఇక్కడే ఉన్నాయి తనకు సంబంధించినవి.
True,
so మనకేంటంటే కొద్దిసేపు ఆ స్పేస్ దొరికింది కదా, ఆ బాధ్యతతో ఉండాలి అనేటువంటి ఆలోచన అయితే డెఫినెట్గా వస్తుంది. అంటే అలానే ఉంటుంది, అలానే ఉంటుంది.
beautiful beautiful, well said well said.
Yes
అందుకే నేను ఆ స్పేస్ కూడా నిజంగా ఆవిడ ఉన్నప్పుడు కూడా నీకు అంతే హ్యాపీనెస్, ప్రశాంతత, ఎమోషనల్ డిస్ ఉండాలి గ్యాప్ స్పేస్ అనుకుంటే, that's what I'm saying. వైఫ్తో communication ఈ ఇప్పుడు నేను చెప్పిన ఇందాకటి అన్నితో ఉండి ప్రశాంతంగా ఓపెన్ కమ్యూనికేషన్ ఇద్దరు, ఇన్ఫ్యాక్ట్ ఇద్దరు, ఆవిడ కూడా అలా ఉండాలి. ఆ వదలటం అనేది తెలియాలి.
ఎస్
ఎంత పట్టుకున్నా నీ ప్రేమ కాంది నీ దగ్గర ఉండదు, అది బంధించటమే అవుతుంది, అది భరించటమే అవుతుంది.
ఎస్ అయితే
When you leave it will come.
Yes
అందుకనే ఇద్దరి మధ్యలో ఆ అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు పెళ్ళాం ఊరెళ్తుంది అని ఎప్పుడూ సంకాలు గుత్తుకుంటూ చూడరు ఎవరు కదా.
అయితే మీరు చెప్పినటువంటి టిప్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరి లైఫ్లో ఉండేది. బట్ మీ ఎక్స్పీరియన్స్ని కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. అంటే జనరల్గా మీరేం అంటే వీటిలో మేడం కొన్ని క్యారెక్టరిస్టిక్స్ చెప్పారు కదా, సో అవి కాకుండా మీరు పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసి చేసేది ఏంటనేది కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. కుదిరితే మేము వాటి మీద పార్ట్ టూ వీడియో చేస్తాము.
ఎస్, ఎందుకంటే కాస్త సరదా, healthy healthy content we want to do.
అందరు అంటే it's a healthy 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 content. Yes, thank you.
Yes,
అయితే చాలామంది మీ అపాయింట్మెంట్ కోసం అని చెప్పేసి అడుగుతున్నారు. Wife and husband రిలేషన్షిప్కి అయితే పర్టికులర్గా అండి వాళ్ళే ఈగో రిలేషన్షిప్లో చాలా మేజర్ రోల్ ప్లే చేస్తూ ఉంది. అంటే చిన్న చిన్న వాటికి అలగటాలు, కోప్పట్టాలు, ఈ ఈగోతోటి వాళ్ళ జీవితాన్ని, బంధాన్ని అక్కడే వదిలించుకుంటూ నాశనం చేసేసుకుంటూ ఉన్నారు.
true,
అలాంటి వాళ్ళు మీ దగ్గర పర్సనల్ అపాయింట్మెంట్ కోసం, వైఫ్ అయినా సరే హస్బెండ్ అయినా సరే పర్సనల్గా, కొంతమంది అయితే వైఫ్ హస్బెండ్ వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది హస్బెండ్స్ అయితే ఇర్రెస్పాన్సిబిలిటీ చూపించి వైఫ్ను వదిలేసి ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటారు.
yes, true true true
so అటువంటి వాళ్ళ కోసం అని చెప్పేసి బేస్ చేసుకుని అడుగుతున్నాను, మీ దగ్గర కౌన్సిలింగ్ కోసం అని చెప్పేసి వస్తే అపాయింట్మెంట్కి టైం ఇస్తారా, ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి?
హండ్రెడ్ పర్సెంట్ అండి. The reason నేను సుమన్ టీవీకి వచ్చిందే అందుకు. సో మనకున్న అవగాహనలో లైఫ్ని ఖచ్చితంగా లైఫ్కి వన్ కోచ్ is necessary ఉన్న రోజులు ఇవి. ఎందుకంటే బయట ఎవరితో డిస్కస్ చేయలేకపోయినాం. ఒకప్పుడు ఫ్యామిలీస్ డిసిషన్స్ తీసుకునేవి, ఇప్పుడు అట్లా కాదు. కాబట్టి we need one coach అని అనుకున్నప్పుడు you can contact me. బయట రివీల్ చేస్తారా ఎటువంటిది, the most secretive నుంచి మొదలు పెడితే the most నేను నేను చాలా బ్యాడ్గా బిహేవ్ చేసిన, నాదే తప్పు, but still I want to correct, you can really come. అంటే పూర్తి తరహాలో మిమ్మల్ని మనస్ఫూర్తిగా విని మీకు ఖచ్చితంగా మీ యొక్క ప్రాబ్లంకి న్యాయపరమైన సొల్యూషన్ మాత్రం ఇవ్వడం జరుగుతుంది.
ఫెంటాస్టిక్ అండి. నేవే సార్, thank you అండి. Thank you so much RAJITHA Mynampally గారు.
Thank you so much Nag.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.